మాజీ మంత్రి, వైసీపీలో కీలక నేత ధర్మాన ప్రసాదరావు ఇప్పటివరకు సైలెంట్గా ఉన్నారు. ఎట్టకేలకు నోరు విప్పారు. కూటమి ప్రభుత్వం మీద విమర్శలు అయితే చేశారు. ఎందుకంటే ఎప్పుడైతే మౌనం వహించారో ధర్మాన ప్రసాదరావు, ఆయన పార్టీ మారతారని, వైసీపీ గుడ్ బై చెప్తారని, టీడీపీలోకో Janasena లోకో వెళ్ళబోతున్నారని రకరకాల ప్రచారాలు అయితే జరిగినాయి. కానీ ధర్మాన ప్రసాదరావు గారికి సబ్జెక్టు మీద మంచి అవగాహన ఉన్న వ్యక్తి, సీనియర్ రాజకీయ నాయకుడు, ఎన్నో మంది క్యాబినెట్లో పనిచేసిన వ్యక్తి మంత్రిగా. సో ఇటువంటి అందులోకి ఉత్తరాంధ్రలో కీలక నేత, ఇటువంటి నేపథ్యంలో ఆయన అవసరం వైసీపీ ఖచ్చితంగా ఉంది అనేది. అందుకే ఆయన మౌనంగా ఉన్న ఆయన పెద్దగా ఎవరు ఇబ్బంది పెట్టలేదు. సోదరుల మధ్య వివాదాలు, ఆయన సైలెంట్గా ఉన్నారని అనుకున్నారు. ఈ లోపల ఆయన ఏదో వారసుని తీసుకురా వస్తారనుకుంటున్నారు తెర మీదకి, అందుకు ఆయన సైలెంట్గా ఉన్నారు. కానీ ఎట్టకేలకు ఆయన సైలెంట్గా అయితే బ్రేక్ వేశారు. ఆయన మొత్తానికి నోరు విప్పారు, మాట్లాడారు. వైసీపీలో ఉన్నారా లేరా అనుకుంటున్న టైంలో ఆ నిశ్శబ్దానికైతే ఆయన ఒక్కసారిగా బ్రేక్ చేశారు. వైసీపీ అధినాయకత్వానికి ఇటు క్యాడర్కి కూడా ఆయన రాజకీయాల్లో ఉంటున్నారా లేక విరామం తీసుకుంటున్నారా అనే సందేహాలు అయితే ఉన్నాయి. ఆ నేపథ్యంలో ఆయన ఎట్టకేలకు నోరు విప్పారు. కూటమి అన్నది పేరుకి ముసుగు మాత్రమే, మొత్తం పెత్తనం అంతా టీడీపీనే చేస్తోంది రాష్ట్రంలో అనేది ఒక హాట్ కామెంట్ అయితే చేశారు. అంటే మిత్రపక్షాలు ఏవైతే ఉన్నాయో అవి ఓన్లీ సైడ్ ఇన్స్ట్రుమెంటల్స్, అంటే పక్క వాయిద్యాలు మాత్రమే అని చెప్పుకొచ్చారు. తెలుగుదేశం పార్టీ కూడా రాజ్యాంగబద్ధ పాలన ఏమీ చెయ్యట్లేదు అని మండిపడ్డారు. అమరావతి రాజధాని పేరుతో లక్షలాది కోట్ల రూపాయలను ఒకే చోట కుమ్మరిస్తే ఆ అప్పు ఎవరు తీరుస్తారు అనే లాజిక్ పాయింట్ కూడా తెర మీదకు తీసుకొచ్చారు. రాష్ట్రానికి వచ్చిన సంపద అంతా అన్ని ప్రాంతాలకు సమానంగా పంచితేనే అది రాజ్యాంగబద్ధ పాలన అవుతుంది అని చురకలంటించారు. తెలుగుదేశం ప్రభుత్వం మాత్రం అమరావతి విషయంలోనే ఫోకస్ పెడుతుంది అన్నారు. ఎందుకంటే ఈయన ఉత్తరాంధ్ర వాసిగా ఉత్తరాంధ్ర అభివృద్ధికి సంబంధించి, అలాగే రేపొద్దున్న ఒక చోట ఒక ప్రాంతానికే మొత్తం వేల కోట్ల రూపాయల నిధులు అక్కడ పెట్టిన రేపొద్దున ప్రభుత్వం మొత్తం ప్రజలు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు మొత్తం కట్టే పన్నుల ద్వారానే ఆ అప్పులు తీర్చాలి. మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రజల నుంచి వచ్చే ఆదాయం ద్వారానే ఆ అప్పులు తీర్చాలి. అది ఒక ప్రాంతానికి ఆ ప్రాంతానికి ఖర్చు పెడతామంటే కుదరదు. అదే పాయింట్ ఈయన రేజ్ చేశారు. సమాంతరంగా అభివృద్ధి చేయాలని. మొత్తం మీద ఇప్పటి వరకు సైలెంట్గా ఉన్న ధర్మాన ఇప్పుడు నోరు విప్పడంతో వైసీపీలో జోష్ మొదలైంది.